అందరికీ ఈరోజు వీడియో వచ్చేసి చిన్నపిల్లలకి తల మీద మాడ ఉంటుంది కదా, అది ఎప్పుడు కూడుకుంటుంది అనే విషయం చూద్దాం. పుట్టిన పిల్లలకి తల మీద, తల ముందు భాగంలో, తల వెనుక భాగంలో రెండు మాడలు ఉంటాయి. తల వెనకాల భాగం అనేది 2-3 నెలల్లో కూడుకుంటుంది. తల ముందు భాగం వచ్చేసి 6 నెలల నుంచి 18 నెలల మధ్యలో కూడుకోవాలి. ఎప్పుడు కూడుకుంటే డేంజర్ అంటే, ఎంత ముందు కూడుకుంటే డేంజర్ అంటే 6 నెలల ముందే కూడుకున్నది అనుకోరి, అప్పుడు డాక్టర్ని ఖచ్చితంగా సంప్రదించాలి. అదే మళ్ళీ పిల్లలకి ఎప్పుడు అంటే ఇంకా 1.5 ఇయర్ అయినా కూడా కూడుకోలేదు అనుకోరి, అప్పుడు కూడా డాక్టర్ని సంప్రదించాలి. అసలు కూడుకున్నట్టు కూడా అనిపించదు కదా 1.5 ఇయర్ అయినా కూడా, అప్పుడు కూడా డాక్టర్ని సంప్రదించాలి. 6 నుంచి 18 నెలల మధ్యలో మీన్స్ ఇక 18 నెలలు వచ్చేసరికి మాడ కూడుకున్నది అనుకోరి, ఏం కాదు. ఈ మాడ కూడుకోవడం వల్ల అనేది ఈ చిన్నపిల్లలు ఎదుగుతుంటే వాళ్ళ బ్రెయిన్ అనేది డెవలప్మెంట్కి ఈ మాడ కూడుకుంటుంటే వాళ్ళకి కొంచెం నాలెడ్జ్ అనేది గెయిన్ అవుతూ ఉంటుంది. మనం గమనించుకోవచ్చు, మ్యాక్సిమం అందరికీ తెలిసి ఉంటుంది. నాలెడ్జ్ అనేది గెయిన్ అవ్వడం అంటే వాళ్ళ స్పర్శ తెలుస్తుంది. మాడ కూడుకుంటుంటే ఒక్కొక్క దగ్గర వాళ్ళకి బాడీస్లో స్పర్శ అనేది తెలుస్తూ ఉంటుంది. Thank you, bye. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని Siri Naa BangaruKonda YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.